Love story or revenge thriller? Thukra Ke Mera Pyaar అంటే లవ్ రిజెక్షన్స్తో వచ్చే ఎమోషనల్ డ్రామా అని. ఇదొక betrayal, heart breaking, crazy twist. ఈ మూవీ హిట్ అవుతుందా లేక క్రింజ్ స్టోరీయా? ఫుల్ రివ్యూలో చూద్దాం, let's go. Simple love story కాదు, బిట్రయల్ పెయిన్, ఎక్స్ట్రీమ్ రియాక్షన్. హీరోకి హార్ట్ బ్రేకప్ అయిన తర్వాత తన రివెంజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఇందులో ట్విస్ట్లు ఉన్నాయి, బట్ ప్రెడిక్టబుల్గా అయితే ఉంటుంది. ఈ సినిమా థ్రిల్లర్ ఎలిమెంటా లేక క్రింజ్ యాక్టింగా? Hero heroine performance okay, but over melodic drama అయినట్టు అయితే ఉంటుంది. B G M decent but over intensive అయినట్టు అయితే ఉంటుంది. ఈ సినిమాలో డైలాగులు యూట్యూబ్ వీడియోస్లోనైతే ఉన్నట్టయితే ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాలో లాజిక్ లేకుండా ఎమోషనల్ ఎగ్జాగరేట్ చేశారు చెప్పాలంటే. ఇంకా ఈ సిరీస్కి ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే ఎమోషనల్ డ్రామా ఫ్యాన్స్కి వన్ టైం వాచ్ అని చెప్పాలి. లాజిక్ ఎతికే వాళ్ళ పక్కాగా అయితే హెడేక్ అయితే వస్తుంది. ఇంకా ఫీల్ గుడ్ డ్రామా అయితే కాదు, crazy cringe combo, heavy heart breaking అని చెప్పాలి. ఈ సినిమా మస్ట్ వాచా లేక టైం వేస్టా? మీ ఒపీనియన్ ఏంటి కామెంట్లో చెప్పండి. ఈ సిరీస్ మీరు చూసారా? మీకు ఎలా అనిపించింది? మీ రివ్యూ కామెంట్లో చెప్పండి. ఇలాంటి జెన్యున్ మూవీ రివ్యూస్ ప్రతి ఒక్కరు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. హానెస్ట్గా ప్రతి ఒక్క రివ్యూస్ వస్తూ ఉంటాయి. ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ అన్నీ కొట్టేసి పెట్టేసుకోండి, ఓకేనా? మళ్ళీ కలుద్దాం. Thank you.
Up black windows once you go down. You must be crazy if